హాయ్, నేను మీ ఎంవి నాయుడు. గ్రంథాలయం ఒక దేవాలయం, జ్ఞానం పుట్టినిల్లు గ్రంథాలయం. చిరిగిన చొక్కైనా తొడుక్కోగాని ఒక మంచి పుస్తకం కొనుక్కో అన్నారు కందుకూరి వీరేశలింగం. మన పూర్వీకులు, మేధావులు మరియు శాస్త్రవేత్తలు తరతరాలుగా సంపాదించిన అనుభవాలు, ఆలోచనలు గ్రంథాలయంలో ప్రచురించారు. అవి నేటి ప్రజలకి విజ్ఞానాన్ని అందిస్తూ ఉన్నాయి. గ్రంథాలయాలు తండ్రి వలె ఆదేశిస్తూ ఉన్నాయి, తల్లి వలె లాలిస్తూ ఉన్నాయి, గురువు వలె బోధిస్తూ ఉన్నాయి, మిత్రుని వలె ఆదుకుంటున్నాయి. అంటే గ్రంథాలయాలు అనేది ఇప్పుడు నేటి సమాజంలో చాలా తక్కువగా ఉన్నాయి. అలాంటి విషయంలో బొబ్బిలి శాసనసభ్యులు బేబీ నాయన దీని గురించి ఒక అడుగు ముందుకు వేశారని తెలుస్తూ ఉంది. ఎందుకంటే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు బొబ్బిలి నియోజకవర్గంలో ఇక్కడ గ్రంథాలయం లేక ఖర్చులతో కూడుకుని ప్రైవేటు స్కూళ్ళల్లో పెట్టుబడులు పెట్టలేక చదువుకోవడానికి విద్య దూరం అవుతుందని తెలుసుకున్న జనసేన పార్టీ నాయకులు అనేక ధర్నాలు చేశారు బొబ్బిలిలో. అప్పటిలో బొబ్బిలిలో బేబీ నాయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉండేటప్పుడు దానికి మద్దతుదారుడిగా వెళ్ళి నేను శాసనసభ్యులుగా అడుగు పెట్టిన వెంటనే దీని యొక్క ఆరా తీస్తానని గతంలో చెప్పారు. అదే మాట ప్రకారం అతను సందర్శించారు. కమిషనర్ రామలక్ష్మిని అక్కడ ఉన్న అడిగి విషయాలు కూడా తెలుసుకోమన్నారు. అంటే బేబీ నాయన ఒక మాట ఇచ్చారు అంటే అదే మాటని అతను మెదడులో ఏ విధంగా పెట్టుకుంటారని మనకు తెలుస్తూ ఉంది. అతనికి నియోజకవర్గం మొత్తం కూడా అనేక రకాలుగా పల్లె పల్లెకు, గడప గడపకు వెళ్ళారు. అక్కడ సమస్యలు తెలుసుకున్నారు. అదే సమస్యల్లో ప్రధాన అంశంగా తీసుకున్నారు గ్రంథాలయం. నిన్న అతను కమిషనర్ రామలక్ష్మి కూడా అడిగి గుత్తేదారులకు వెంటనే పిలిపించి ప్రజలకు, విద్యార్థులకు, యువకులకు అందరికీ కూడా అందుబాటులోనికి ఈ గ్రంథాలయం ఎంతో అవసరమని గతంలో మాట ఇచ్చారు. అవసరమైతే మరొక ముందుకు అడుగు వేసి అతను వేగవంతం చేస్తారని నిన్న కథనంలో తెలియజేయడం జరిగింది. ఈనాడు ప్రధాన హెడ్డింగ్లో చూస్తే లక్ష్యాలకు తగ్గట్టు శాఖలు, పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి పదవి, కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, లోకేష్కు విద్య, IT, పయ్యావులకు ఆర్థికం, అచ్చెన్నకు వ్యవసాయ శాఖ మంత్రి, అనితకు హోంమంత్రి, నారాయణకు పురపాలక శాఖ మంత్రి, మనోహర్కు పౌర సరఫరాల శాఖ మంత్రి, సత్యకుమార్కు వైద్య శాఖ మంత్రి, మిత్రపక్షాలకు సముచిత ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. కొత్తగా ఏర్పడిన ఈ క్యాబినెట్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి ప్రాధాన్యం ఇచ్చారో ఈ యొక్క చూస్తేనే అర్థమవుతుంది. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎంగా ఇవ్వడంతో జనసేన పార్టీ కేడర్ మొత్తం కూడా ఆనందంలో ఉంది. గతంలో పనిచేసిన లోకేష్ బాబుకు IT శాఖ మంత్రిగా చేయడంతో రాబోతున్న రోజుల్లో యువతకు భవితకు మార్గదర్శకం అవుతారని అనేది ఈ IT శాఖ మంత్రి ఇవ్వడంతో చాలా ఆనందంగా ఉన్నారు. అలాగే శ్రీకాకుళం జిల్లాలో రైతు బిడ్డగా పుట్టిన అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రి అవడంతో రైతులందరూ కూడా ఆనందంగా ఉన్నారు. అనితకు హోంమంత్రి ఇవ్వడంతో గతంలో అనేక ఇబ్బందులు పెట్టిన ఆమె అన్నీ చూసి సముచిత స్థానమే ఇచ్చారు అని తెలుస్తూ ఉంది నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే ఒక్క వీళ్ళకే కాదు, అన్ని కూటమిల నుంచి వచ్చిన అందరికీ కూడా ఒక సముచిత స్థానాన్ని తీసుకుని వెళ్ళి క్యాబినెట్లో వీళ్ళందరినీ కూర్చోబెట్టి దశ దిశ నిర్దేశం చేసుకుని రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా ముందుకు తీసుకువెళ్లాలో ఒక పెద్దల దిక్కుగా ముందుకి వెళ్తూ ఉన్నారు ఒక విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు అని తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, మనకు రాష్ట్ర ప్రజలు ఏ విధంగా అయితే పట్టం కట్టారో అందరూ కూడా అందరూ దగ్గరగా కలిసికట్టుగా పనిచేసి ప్రజలకు ఏ విధంగా ఒక పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధి, ఇవన్నీ కూడా అతని పూర్వ అనుభవం అంతా కూడా అతను తీసుకొని ఈ విధంగా ముందుకు వెళ్తూ ఉన్నారంటే అందరూ కూడా అభివృద్ధి పైన ఇతను సంక్షేమం కూడా రెండు కాళ్ళు అయితే ఏ విధంగా వెళ్తాయో ఆ విధంగా ముందుకు తీసుకు వెళ్తూ ఉన్నారని తెలుస్తూ ఉంది. అలాగే సాక్షిలో మరొక కథనం చూద్దాం. సాక్షి ప్రధాన హెడ్డింగ్ చూసుకుంటే రెడ్ బుక్ రాజ్యాంగం, రాష్ట్రంలో హోటల్కి ఎక్కిన లోకేష్, రెడ్ బుక్ బెదిరింపులు, బ్లాక్ మెయిల్తో అధికారులు లొంగ తీసుకునే యత్నం. అంటే గతంలో రెడ్ బుక్లో లోకేష్ బాబు ప్రతి ప్రసంగంలో కూడా వివరించారు, అధికారులు ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ నాయకులను, కేడర్ను గత ప్రభుత్వము ఎంత హింసకు గురి చేసిందో అందరినీ కూడా రెడ్ బుక్లో రాశాం. అధికారులు ఏ విధంగా తప్పుతో పట్టారో ప్రతి ఒక్కరిని కూడా చట్టపరంగా మేము నిర్ణయాలు తీసుకుంటామని గతంలో కూడా లోకేష్ బాబు చెప్పడంతో దీన్ని హైలైట్గా ఈరోజు సాక్షిలో రాశారు. అంటే కొంతమంది అధికారులు తప్పుతో పట్టించారు అనేది లోకేష్ బాబు గతంలో రెడ్ బుక్లో రాశారు. కానీ ఇప్పుడు అదే బుక్ని హోల్డింగ్ ఎక్కాయి, అధికారులు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారని సాక్షిలో ప్రధానంగా ఈరోజు హెడ్డింగ్లో చూపించారు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన తర్వాత కొంతమంది గతంలో పనిచేసిన అధికారులు బొకేలు ఇవ్వడంతో అతను పక్కకు నెట్టినట్టు కూడా ఈ సాక్షి కథనంలో తెలుస్తూ ఉంది. అలాగే మరో కథనం చూస్తే విలువలు విశ్వసనీయతతో ముందడుగు, వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ భేటీలో ఎంపీలకు వైఎస్ జగన్ దిశానిర్దేశం. అంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన తప్పులు తెలుసుకొని భవిష్యత్తులో రాష్ట్ర ప్రజలకు అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అతనికి ఇప్పుడు ఉన్నది ఒకటే, అతనికి ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి అతనికి పార్లమెంటులో వినిపించడానికి ప్రజల యొక్క వాడి వేడిగా మాట్లాడాలని ఒక పక్క మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. అలాగే గతంలో అతను మరో తప్పిదం చేశారని ఇక్కడ తెలుస్తూ ఉంది. ఎందుకంటే శాసన మండలినే రద్దు చేయాలి అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు శాసన మండలే అతనికి దిక్కుగా ఉంది అనేది మరొకసారి తెలుస్తూ ఉంది. అంటే గతంలో చేసిన తప్పులు భవిష్యత్తులో చేయకుండా మనం ముందరికి ఏ విధంగా వెళ్ళాలి అని పార్టీ శ్రేణులకు, కేడర్కు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టుగా ఈరోజు సాక్షి కథనం తెలుస్తూ ఉంది. అలాగే ఆంధ్రజ్యోతిలో ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. ఆంధ్రజ్యోతి మెయిన్ హెడ్డింగ్లో చూసుకుంటే కోడి మాటున కోట్లు కొట్టేశారు, గనుల శాఖలో చీకటి దందా, ఎన్నికల సందడిలో గనులు సడేమియా. అంటే ఎన్నికల ముందలే గనుల శాఖలో పెద్ద అవినీతి జరిగింది అనేది జ్యోతిలో ప్రధానాంశంగా చేస్తున్నారు. ఎన్నికలు కూడా ముందలే గనుల శాఖలు అందరూ కూడా అధికారులు లీజుదారులకి ముందస్తుగానే ఇవన్నీ కూడా చక్కబెట్టారు అనేది ఆంధ్రజ్యోతి కథనంలో తెలుస్తూ ఉంది. అని అంటే మళ్ళీ భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తుంది, ఇక్కడ ఉన్న లీజుదారులే కంటిన్యూ అవుతారు కదా అని అధికారులు కూడా అప్రమత్తంగా లేకపోవడంతో ఈ కథనంలో తెలుస్తూ ఉంది. అలాగే మరో కథనంలో చూసుకుంటే టీడీడీ రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లా, మరోసారి ఉత్తరాంధ్ర బీసీలకు అవకాశం. పల్లా శ్రీనివాసరావు అంటే ఉత్తరాంధ్రకు టీడీపీ అధ్యక్షుడిగా కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఇప్పటి వరకు కూడా కొనసాగడం జరిగింది. ఆయన ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా క్యాబినెట్లోకి అడుగుపెట్టడంతో ఉత్తరాంధ్రులకే మళ్ళీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పట్టం కట్టారు. ఏ విధంగా ముందుకు వెళ్తారని అనేది పల్లా శ్రీనివాస్కే ఇస్తారా అనేది ఇక్కడ మరో కథనంలో చూసుకున్నాం. పాలనలో వడివడిగా సోమవారం పోలవరం క్షేత్రస్థాయి పర్యటన సీఎం చంద్రబాబు, నవ్యాంధ్ర సీఎంగా ప్రతివారం సోమవారం సమీక్ష. అంటే పోలవరంని సందర్శించడానికి సోమవారం నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్తూ ఉన్నారు. అలాగే ప్రతి సోమవారం కూడా నవ్యాంధ్ర సీఎంగా ప్రతి సోమవారం అధికారులతో ప్రజలతో కూడా మమేకమైనట్టుగా ఒక సమీక్ష జరుగుతూ ఉన్నట్లుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే టీటీడీ ఈవోగా శామ్యూల్ రావు రిలీవ్ కావాలని ధర్మారెడ్డికి ఆదేశం. అంటే గత ప్రభుత్వంలో ఎవరైతే అధికారులుగా పనిచేశారో వాళ్ళందరినీ కూడా మార్చవలసిన అవసరం ఉందని అనేది నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే గత అధికారులు ఏ విధంగా అయితే గత ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి మాజీ ముఖ్యమంత్రికి పనిచేశారో వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వంలో కొనసాగితే వీళ్ళకి గత ప్రభుత్వం యొక్క లాబింగ్ కానీ కొన్ని స్పష్టమైన సమీకరణలు లేకపోవడంతో అధికారులు కూడా భవిష్యత్తులో కూడా ఇబ్బంది పడతారు, రాష్ట్ర భవిష్యత్తును కూడా గాడి తప్పుతారని ఆయన యొక్క మనోభావాలకి తెలుస్తున్నట్టుగా ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో కొత్త అధికారులతో కొత్తగా శాఖలను అందరినీ కూడా ముందుకు తీసుకువెళ్ళడంలో ఆయన కొత్త ఆలోచనలతో వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే గత అధికారులు గత ప్రభుత్వానికి మాత్రమే కొమ్ము కాస్తున్నట్టుగా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం వస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అంటే ఈరోజు మెయిన్ హెడ్డింగ్లో చూసుకుంటే ఈనాడులో కానీ, ఆంధ్రజ్యోతిలో కానీ, సాక్షిలో కానీ ఈరోజు మెయిన్ హెడ్డింగ్లో మొత్తం కూడా వార్తలు చూస్తూ ఉన్నాం. చూస్తూనే ఉండండి MV NEWS Naidu Bobbili.